భజంత్రీలు మీరు కూడా లోపల ప్రదక్షిణకు వెళ్ళిపోండి. ప్రదక్షిణ ప్రదక్షిణ లోపలికి వెళ్ళాలి.
అయ్యా బళ్ళు తీసేయాలండి, ఎవరో బళ్ళు తీయండి. అయ్యా బళ్ళు తీసేయండి. అక్కడ ఎదురుకున్న షాప్ ఆపేయమ్మా, కాసేపు ఆపమ్మా, ఏ ఇవ్వకు. అయిన తర్వాత ఇవ్వాలి. అమ్మలో కూడా అమ్మకమ్మా ఇవేను ఒక అరగంట తర్వాత అమ్మిది. కానీ నువ్వు కూడా బయటకు వచ్చేయి. షాపులో కూడా బయటకు వచ్చేయి. కానీ ఎవరు ఉండకూడదు దగ్గర. ధ్వజస్తంభం చేసేవాళ్ళు ఎవరు ఇక్కడ ఉండకూడదు.
యంత్రస్థాపన ఏర్పాట్లు జరుగుతున్నాయి చూడండి. దూరం దూరంగా ఉండాలి బాబు, దూరంగా ఉండాలి అందరూ కూడా దూరం దూరంగా ఉండాలి.
ఆగండి, ముందు పీటల మీద కూర్చున్న దంపతుల వరకు తీసుకోండి ఒక్కొక్క సెట్టు.
దూరంగా ఉండండి, కొంచెం వెనక్కి చేతులు పెట్టుకోండి అమ్మ, చేతులు పెట్టుకోండి, వెనకాల దూరంగా ఉండండి.
హలో, కొంచెం దయచేసి అందరూ దూరం దూరంగా ఉండాలండి, దూరంగా ఉండాలయ్యా, దూరం జరగండి అందరూ.
సర్వోక్షేష రుద్రాయ నమోస్తు.
కాదు, కొంచెం ఆ మైకు ముందుకు పెట్టించండి. ఎలక్ట్రీషియన్ చేత మైక్ ఇక్కడ వరకు అందట్లేదు. అది పూర్వ సంకల్పానుసారేణ శ్రీ పరమేశ్వర శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం తదంగ కర్తన్యాసం కరిష్యే శ్రీ కనకదుర్గా మల్లేశ్వర స్వామి ఆలయ శిలాజీవధ్వజ పునఃప్రతిష్ఠా మహోత్సవాంగత్వేన తదంగా సుముహూర్త సమయే ఆదిత్యాది నవగ్రహ ఇంద్రాది దిక్పాలకారాల సహిత కర్తన్యాసం ఓం ఇంద్రం వా విశ్వతస్పరిహవామహే తదేంద్రః దిక్పాలకమస్తు కేవలః ప్రాగ్భాగే చెప్తూ ఉండండి. ఇంద్రమావాహయామి ఆగ్నేయ విఘ్నస్య విశ్వేదతో ఆగ్నేయ కోణే అగ్నిదిక్పాలకమావాహయామి యమాయ సోమో సర్వే
దండం దండం పెట్టండి. దండం
ఈశాన దిగ్భాగే ఈశాన దిక్పాలకమావాహయామి భూకారం చేసుకోండి. బ్రహ్మాణమావాహయామి స్థాపయామి పూజయామి. ఓం కూర్మరాజాయ విద్మహే మహాకూర్మాయ ధీమహి తన్నో కూర్మః ప్రచోదయాత్. ఇదిగోండి వేసిన గిన్నెని లోపల ఈశాన్యం మూల పెట్టేసేయండి. అక్కడ ఆయన పక్కన కింద కూర్చోండి బేసిన్తో సహా. అది అలా పెట్టుకోండి. ఇదిగోండి పుష్పాలు, చక్కగా పుష్పాలు చేయండి. యంత్రం మీదే నవధాన్యాలు, పంచలోహాలు అవన్నీ వచ్చాయి కదా దాంట్లో. నాన్న ఇలా ఇవ్వు. మీ మీ చేతిలో ఉన్న నవధాన్య అవి పంచలోహాలు అవన్నీ ఇచ్చేసేయండి. పాదరసం నాన్నగారి చేతికి ఇవ్వండి. ఏమన్నా పాదరసం తీసుకోండి. కింద కిందే మొత్తం అన్ని పాదరసం తీసుకోండి అబ్బాయి దగ్గర. మైకి లేకపోవడం పెద్ద సమస్య అయిపోయింది. అలా వేసేయండి మీరు. కంప్లీట్లో ఒకటి చూడండి నాన్న, సరిపోతుంది.
అంటే పైకి
bhurgampad, దుర్గమ్మ టెంపుల్
ఓంకారం కరెక్ట్ గా ఉందో లేదో చూసుకోండి. లంబీజం అటు ఇటు కిందకి
అంటే ధ్వజస్తంభం నడుస్తుందిరా, ఒక అరగంట పట్టింది.
ఆ ఓంకారం పైన లంబీజం అది ఆ తూర్పుకుండాలి. అది ఇదిగోండి గంధం, గంధం రాసేసేయండి ఒకసారి మంచిగా.
నవగ్రహాణం అవతారాణం సంవత్సరాణం ద్వాదశాయి.
త్వమగ్నే రుద్రో అసురో మహో దివస్వగోషమారుతం వృక్షయే రగ్నిస్తనయన్ని వన్యోః శామారేర్హేరుషస్తమంజన్న జ్ఞానోదహే మిద్ధోక్షతారోదసే భానునా భాత్యంతః దశదయమగ్నిర్వరేణ్యః పరస్తే ప్రాణ ఆర్యపరాయస్వగో సదామితే ఆయుర్దాగ్నే హవిషోదిశానో ఘృతప్రదేకో ఘృతయో నిరేధి. చేయాలి. క్రేన్ వస్తోంది, ధ్వజస్తంభం నిలబెడతారు. ట్రాఫిక్ అంతరాయం కలుగుతోంది. దయచేసి అందరూ కూడా మాట వినిపించుకోండి. అందరూ కూడా లోపలికి వెళ్ళిపోయండి. సగం మంది, కొంతమంది హోమం దగ్గరికి రండి, బయటకు వచ్చేసేయండి. అందరూ దూరంగా ఉండి ఓం నమః శివాయ గట్టిగా అందరూ కూడా ఆ భజన చేయించండి. అందరూ కూడా ఓం నమః హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
హర హర మహాదేవ మహాదేవ. అమ్మా లోపల ఇహరాష్ట్రముధారయ అభితిష్ఠమృదంగతః అధరేతంత శత్రవః ఇంద్రయమవృత్రః తిష్ఠ ఇంద్రయేణ పరిధరత ధ్రువం ధ్రువ. పూర్ణాహుతి దగ్గరికి రావాలి.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.
అన్నా ఇటు చూడండి ఒకసారి.
భగవద్బంధువులందరికీ కూడా భద్రాద్రి యొక్క దివ్య ఆశీస్సులు, అలాగే అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులు. శిలాధ్వజస్తంభం జరగడం చాలా విశేషం. ఇది భద్రాచల పట్టణ వాసులందరికీ కూడా శుభం కలుగుతుంది, అందరికీ శక్తినిస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి వెంకటస్వామి గతంలో చిన్న ఆలయం ఉండేది, దాన్ని ఈ స్థాయికి తీసుకొచ్చారంటే అది ఆ యొక్క మంత్రబలం ధన్యులు. అలాగే భద్రాచలంలో ఆలయం అది ఉంటే మనం ఎలా అభివృద్ధి చేసి దాన్ని ఎట్లా చేయాలి అనేటువంటి వారికి ఇచ్చేసి కార్యక్రమం జయప్రదం చేసినటువంటి యాభై మంది కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు చేస్తున్నాం. ముఖ్యంగా మా ప్రియ శిష్యులు ఏడుకొండల గారు, వారు ఆంజనేయ స్వామి గుడిలో ఇట్లా చేస్తున్నారంటే మీ ఇష్టం అన్నాను, ఇక్కడ కూడా చేస్తానంటే మీ ఇష్టం అన్నాను. మరి వారి యొక్క పూర్వజన్మ సుకృతం, మరి అక్కడ శిలా దర్శనము ఏర్పాటు చేస్తున్నారు, ఇక్కడ కూడా శిలా దర్శనము ఎలా ఏర్పాటు చేశారు. వారి యొక్క జీవితం, వారి యొక్క వంశం ధన్యమని భావిస్తూ వారికి భద్రాద్రి యొక్క దివ్య ఆశీస్సులు, అలాగే అమ్మవారి యొక్క దివ్య ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు కూడా సంపూర్ణంగా ఉండాలని భావిస్తూ జై శ్రీరామ్.
చాలా కార్యక్రమాలు చేయించాం. ఆలయ ప్రతిష్టలు ఇవన్నీ కూడా చాలా జరిగాయి చేతుల మీద. కాబట్టి వారి యొక్క దంపతులకు వారి కుటుంబం మరింత మంచిగా ఉండాలి, మరింత లక్ష్మీదేవి అనుగ్రహం, మరిన్ని మంచి పనులు చేయాలి. అలాగే ఆయన బాటలో మనమందరూ కూడా కొంతమంది మళ్ళా నడవాలి. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో మనకి కాబట్టి చూసాంగా మొన్న మనం మన అయోధ్యలో రాముడు ఎంత ఖ్యాతి, కోట్లంటే వేలాది కోట్లు వచ్చి పడిపోతున్నాయి డబ్బులు.
వాయిస్ కాదు, అటు ఇటు మాట్లాడుతుంది. మళ్ళీ ఏమైనా తీసుకోవాల్సి వస్తుంది కదా.
రోజుకు రెండు లక్షల మంది వస్తున్నారట.
ఇది వస్తుంది.
అయోధ్య పట్టట్లేదు, మన bhaddrahalam అంటే ఉంటుంది గట్టిగా మాట్లాడితే ఆ ఊరు సరిపట్టలేదుట. రాముడి వారికి అంత ఖ్యాతి ఉందన్నమాట. ఆ తర్వాత bhaddrahalam అంటేనే ప్రపంచం మొత్తం తెలుసు, గుర్తుపెట్టుకోండి. భద్రాద్రి రామయ్య అంటే తెలియని వాళ్ళు ఎవరు లేరు ప్రపంచ దేశాల్లో, ఎక్కడన్నా bhaddrahalam తెలుసు. కాబట్టి అటువంటి రామయ్య సన్నిధిలో మనందరూ కూడా భద్రంగా ఉండాలి అని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే భద్రాచలంలో ఒక్క రోజు ఉండలేరు ఇక, గుర్తుపెట్టుకోండి. రామమయం మన భద్రాచలం ఉంటేనే పవిత్ర పుణ్యక్షేత్రం. కాబట్టి మద్య మాంసాలకి చాలా దూరంగా ఉండాలి గ్రామస్తులందరూ కూడా. అంతేకాదు మద్యానికి దూరంగా ఉండాలి. అంతేకాకుండా గోహత్యలు ఎక్కువ జరుగుతున్నాయి, ఎన్నో క్షుద్ర దేవతలు కూడా ఇక్కడ వచ్చేస్తారు. అమ్మవారి ప్రతిష్ట అంటే, అయ్యవారి ప్రతిష్ట అంటే అటువంటి క్షుద్ర దేవతలు కూడా ఇక్కడ హోమం చేసి వాళ్ళు కూడా సంతృప్తి పరిచి పరిహరణ కూడా వాళ్ళకి ఇస్తారు ఇక్కడ. కాబట్టి ఆ రీతిగా మనం జాగ్రత్తగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. జై పరాశక్తి, జై జై పరాశక్తి. అతి త్వరలో మహాపుణ్యక్షేత్రం భద్రాచల పుణ్యక్షేత్రం.
ఓం అగ్నిర్హోతారావధపతిస్వాప్తస్బ్రహ్మణస్య దేవో త్యాగస్వాహ ప్రజాపతిర్నోమ ఓం అగ్నే అగ్నిర్హోతారావధపతిస్వాప్తస్బ్రహ్మణస్య దేవో త్యాగస్వాహ భూతానాపదే అగ్నేదన్నోమ ఇంద్రో జ్యేష్ఠానాపతిస్వాప్తస్బ్రహ్మణస్య దేవో త్యాగస్వాహ ఇంద్రాయదన్నోమ యమపృథివ్యాధిపతిస్వాప్తస్బ్రహ్మణస్య దేవో త్యాగస్వాహ శివోధిపతయే సూర్యాయ నమః చంద్రమా నక్షత్రానామధిపతి బ్రహ్మణస్య దేవో జాగస్వాహ బ్రహ్మణాధిపతి బ్రహ్మణస్య దేవో
శ్రీమాత్రే నమః. భద్రాచల పట్టణంలో ఆర్టీసీ బస్టాండ్ దగ్గర వేచేస్తున్న శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి వారి దేవస్థానంలో ఈరోజు ఈ యొక్క అమ్మవారి ఆలయనంలో శిల ధ్వజస్తంభ ప్రతిష్ఠా కార్యక్రమం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో అతి సంఖ్యలో భక్తులు పాల్గొనే అమ్మవారి తీర్థప్రసాదం స్వీకరించగా కోరుతున్నాం. అలాగే ఈ యొక్క అమ్మవారి ఆలయనందు ఈ ధ్వజస్తంభ దాత కటారి ఏడు కొండలు లక్ష్మీదేవి దంపతుల చేత ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే భక్తులు అందరూ కూడా అన్నదాన కార్యక్రమంలో పాల్గొని అన్నప్రసాదం చేయడం కోరుతున్నా. జయ.